సింగిల్ విండో చైర్మన్ గారికి మా క్లబ్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వాషింగ్ మిషన్ బహుమతి చేశారు. మా క్లబ్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరూ క్లాప్స్ అండి. ప్రదానం చేయడం జరిగింది. మూడో బహుమతి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరు క్లాప్స్ అండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇవ్వాలి కదా.
ఫస్ట్ ప్రైజ్ 27 ఏ దాక్షాయణి. వీరికి ఉన్నం శేఖర్ గారు, సింగిల్ విండో చైర్మన్, వారిని బహుమతి అందజేయవలసిందిగా కోరుచున్నాము. సెకండ్ ప్రైజ్ నంబర్ 8 ఎస్ మల్లీశ్వరి. రెండో ప్రైజ్ దాత రాయపాటి నాగమయ్య గారు, వారి అబ్బాయి రుద్రతేజ. సెకండ్ ప్రైజ్ నంబర్ 8. 14 third prize P Rameswaramma. Rameshwara Reddy గారికి ధన్యవాదాలు. రామేశ్వరరెడ్డి గారు రామేశ్వరమ్మ గారికి గిఫ్ట్ అందజేస్తున్నారు. ఫోర్త్ ప్రైజ్ విన్నర్ ముగ్గు నంబర్ 45 ఎం కల్పన. మళ్ళీ అందరూ కలిసి గ్రూప్ ఫోటో ఉంటుంది, అందరూ ఉండండి అమ్మా ప్రైజ్ తీసుకున్న వాళ్ళు. ఫోర్త్ ప్రైజ్ ఎం కల్పన. అందరూ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. వాళ్ళు బహుమతులు తీసుకొని రావాలి. మీ బహుమతులు తీసుకొని పైకి రావాలమ్మా. బహుమతులు పొందిన అందరికీ కంగ్రాట్స్.
అది ఇది సెకండ్, అది ఫస్ట్.
ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ రాజేష్, రాజేష్.